Hi friends, welcome to Zareen Rafiq vlogs అండి. అందరూ ఎలాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా బాగున్నా ఉండాలని ఆశిస్తున్నానండి. థంబ్నైల్ అయితే మీరు చూసుంటారు కదా, ఇవాళ స్పెషల్ డే అండి. అంటే ఇవాళ నా బర్త్డే అండి. బర్త్డే అంటే పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ బర్త్డే సెలబ్రేషన్ చేసుకోలేదండి నేను. అయినా పర్వాలేదండి, చాలా సంతోషంగానే ఉన్నాము. బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటేనే సంతోషమా, చేయకపోతే సంతోషం ఉండదా? సంతోషం అయితే ఎప్పటికీ ఉండేదనండి. ఫ్యామిలీలో ఒకరిని ఒకరు అర్థం చేసుకునే ఫ్యామిలీ మెంబర్స్ ఉండాలండి. సంతోషం ఎప్పటికీ ఉండే ఉండ ఉంటుంది. స్పెషల్ డేనే అవసరం ఉండదు, సెలబ్రేషన్ ఉండాలి అనేది అవసరం ఏం లేదండి. ఎప్పటికీ హ్యాపీగానే ఉండొచ్చు. ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ చాలా చిన్న ఫ్యామిలీ. చూస్తున్నారు కదా, మేమిద్దరము, మన వాళ్ళు ఇద్దరు, అంటే మాకు ఇద్దరు పిల్లలు, మేమిద్దరం అండి. నలుగురి ఫ్యామిలీ, అంటే మాది చిన్న ఫ్యామిలీ అన్నమాట. మాకు అత్తమ్మ కూడా ఉన్నారండి, కాకపోతే ఊర్లో ఉంటారు. ఇక్కడ మాతో పాటు ఏమంటే ఉండరు. ఐదుగురు ఉండే ఫ్యామిలీ అనుకోండి, చిన్న ఫ్యామిలీ. మా ఫ్యామిలీ రిచ్ ఫ్యామిలీ ఏం కాదండి, పూర్ ఫ్యామిలీ అయినా సంతోషమైన ఫ్యామిలీ అనుకుందాము. ఫ్రెండ్స్, కేక్ ఏమి అలాంటివి ఏమీ వద్దని చెప్పేశానండి నేను. మా ఆయన ఆల్రెడీ కేక్ తెస్తాను, చిన్న సెలబ్రేషన్ చేసుకుందాంలే, ఎప్పుడు చేసుకోలేం కదా, ఇప్పుడు పిల్లలు ఉన్నారు, పిల్లలకి కూడా ఎంజాయ్మెంట్ అన్నట్టు ఉంటుంది, నీ డే కూడా స్పెషల్ అనేటట్టు కూడా ఉంటుందని అన్నారండి. అయినా కూడా నేను వద్దు అనేసి అన్నాను. పిల్లలకి అనేసి కొంచెం ఏమైనా తీసుకురండి, కాకపోతే ఇలా సెలబ్రేషన్ అనేది వద్దు అసలు అని అన్నా కూడా, ఎంత వద్దు వద్దు అని ఎంత ఇది చేసినా కూడా ఒక చిన్న పీస్ అయినా అన్నట్టు తీసుకొని వచ్చారన్నమాట. చిన్న కూల్ డ్రింక్ బాటిల్, అలాగే పిల్లలకి అన్నట్టు చాక్లెట్స్, కేకు. నా బర్త్డే అనే స్పెషల్ డే అన్నట్టు తీసుకొని వచ్చారన్నమాట. ఫ్రెండ్స్, బర్త్డే Party మనము ఎక్కువ కూడా చేసుకోవచ్చు, కాకపోతే మనకి ఏమంటారు, ఇప్పుడు మా ఆయన శాలరీ చాలా తక్కువ అండి. ఓన్లీ ఆన్ నైన్ థౌజండ్, తొమ్మిది వేలు మాత్రమే. తొమ్మిది వేలలో మేము నెల మొత్తం గడపాలండి. ఎవరైనా మనలాంటి వాళ్ళు ఇంత లో బడ్జెట్ ఫ్యామిలీ ఎవరైనా ఉంటే ప్లీజ్ కమెంట్లో చెప్పండి, మా ఫ్యామిలీ కూడా ఇంత లో బడ్జెట్లో అడ్జస్ట్ చేసుకుంటామన్నట్టు. మాలాగా ఎవరెవరి ఫ్యామిలీ ఉన్నదో ఒకసారి కమెంట్ చేసి చెప్పండి.
ఫ్రెండ్స్, ఒకవేళ మా వీడియోస్ మిమ్మల్ని నచ్చినట్టుగా అయితే ఒక్క లైక్ కొట్టండి ఫ్రెండ్స్, పూర్తిగా వాచ్ చేయండి. తర్వాత నా వీడియోస్లో ఏదైనా లోపం ఉంటే, లేకపోతే హ్యాపీగా మంచి వీడియోస్ చేసినా కూడా ఏమైనా మిస్టేక్స్ అయినా కూడా కామెంట్ ద్వారా మీరు చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి చిన్న చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చానన్నమాట ఈ వీక్. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. మీ సపోర్టే నాకు ప్రోత్సాహం అన్నమాట. ఒక లైక్, కమెంట్ ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ మాత్రం చేయండి. వీడియోని పూర్తిగా చూడండి. వీడియోస్ ఒకవేళ నచ్చినట్టుగా అయితే సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు ఏమంటే స్పెషల్ డే కదా, నా బర్త్డే. అలాగే ఏదో ఒక చిన్న షేరింగ్స్ మీతో షేర్ చేసుకుందాం అన్నట్టు ఈ వీడియో చేస్తున్నాను అన్నమాట. లేకపోతే ఎప్పటికీ అప్పుడప్పుడు పిల్లల కోసం అన్నట్టు చిన్న సెలబ్రేషన్స్ అయితే ఉండే ఉంటాయి. కాకపోతే నేను ఎప్పుడు వీడియోస్ చేయలేను. ఇప్పుడు మీతో షేర్ చేసుకుందాం అన్నట్టు షే వీడియో తీసానండి. మా జీవితం లాంటి జీవితం ఎవరెవరు గడుపుతున్నారు అంటే, తక్కువ పైసల్లో జీవితాన్ని హ్యాపీగా ఎవరెవరు గడుపుతున్నారో ప్లీజ్ కమెంట్లో మాకు షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, తొమ్మిది వేలు జీవితంలో మన పిల్లలది భవిష్యత్తు చూసుకోవాలి. రేపటి రోజు ఏమైనా అవసరం ఉంటే అంటే డబ్బులు కొన్ని దాచిపెట్టుకోవాలి అన్నమాట. దాచిపెట్టుకోవాలి తొమ్మిది వేలలో మాత్రమే. అలాగే మన ఎక్కడైనా జర్నీ ఉన్నదనుకోండి, ఏదైనా ఫంక్షన్స్ కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే కానీ అలాంటివి, ఇంటి ఖర్చులు, సరుకులు తెచ్చుకోవడము, చిన్న పిల్లలు ఉన్న ప్లేస్లో ఎన్ని ఖర్చులు ఉంటాయి అసలు, చాలా ఖర్చులు అండి. అవన్నీ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట తొమ్మిది వేలలో మాత్రమే. అందుకనేసి మాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మేము కూడా ఇలా ఇంత బడ్జెట్లోనే ఫ్యామిలీ మా ఏమన్ మాదంతా ఏమేమి అవసరమో అవన్నీ అడ్జస్ట్ చేసుకుంటున్నాము అని మాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ కమెంట్లో మాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి మేము కూడా కమెంట్ చేసామని ఒక్కసారి చెప్పేస్తే మేము మీకు అరే మనలాంటి వాళ్ళు ఇంత ఉన్నారు కదా అనేసి నాకు ఇంకా ప్రోత్సాహం వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా నేను ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి ప్లీజ్ కమెంట్ ద్వారా చెప్పండి. మీరు చెప్తే నేను అలాంటి వీడియోసే పెడతానండి. మా పిల్లల వీడియోస్ కానీ, మా జీవితంలో నడు నడుస్తున్న వీడియోస్ కానీ, డైలీ రొటీన్ వీడియోస్ కానీ మీరు ఎలాంటివి బాగుంటాయని నచ్చినట్లయితే అలాంటివన్నీ నేను పెడతా ఉంటానన్నమాట. ఇప్పుడు కొత్త కొత్త కదండి, కన్ఫ్యూజ్ అవుతుంది. అంటే ఎలాంటి వీడియోస్ చేస్తే మీ అందరికీ నచ్చుతుందో నచ్చదో అన్నట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ మాత్రం కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్. ఒక మీ లైక్ ద్వారా మా ఈ షేరింగ్స్ వీడియో ఏముంది కదా అందరితో అందరి దగ్గర వెళ్తుందన్నమాట. మీరు సపోర్ట్ చేస్తేనే మాకు బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అన్నాక ఒక ఫ్రెండ్కి మీరు కూడా హెల్ప్ చేయాలి కదా, ఇదే ఫ్రెండ్షిప్ అండి. Okay friends, bye.